నెల్లూరు నగరంలోని ది నెల్లూరు ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్ అండ్ పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ కార్యాలయంలో వృద్ధులకి పింఛను పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి విచ్చేశారు. కార్యక్రమానికి విచ్చేసిన విజయభాస్కర్ రెడ్డికి అసోసియేషన్ నూతన కమిటీ సభ్యులు పూల బొకేలు అందజేసి శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా నూతన కమిటీ అధ్యక్షులు కొనగల్ల శోభన్ బాబు ఆధ్వర్యంలో వేమిరెడ్డి చేతుల మీదుగా డెబ్బై మంది వృద్ధులకి పింఛను నగదును అందజేశారు. అలాగే వృద్ధులకి అన్నదానం చేసి దుప్పట్లు, పండ్లు పంపిణీ చేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ద నెల్లూరు ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్ అండ్ పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ సేవలు ప్రశంసనీయమని కొనియాడారు. గత పద్దెనిమిదేళ్లుగా వృద్ధులకి పెన్షన్ అందచేయటం గొప్ప విషయమని ప్రశంసించారు. నూతనంగా ఏర్పడిన అధ్యక్షులు, కమిటీ సభ్యులకి ఆయన ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. భవిష్యత్తులో కూడా అసోసియేషన్ తరపున మరిన్ని మంచి సేవా కార్యక్రమాలను చేసి అందరికీ స్ఫూర్తిగా నిలవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలోని అధ్యక్షులు కొనగళ్ల శోభన్ బాబు, ప్రధాన కార్యదర్శి అరవేటి వెంకట ఫణీంద్ర కుమార్, కోశాధికారి భోగనాథం సుబ్రహ్మణ్యం, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
సుజాతమ్మ, నల్లమల్లి జమున.
భోగనాథ లక్ష్మీనారాయణ గారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాము. రమేష్ బాబు గారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి మనకి డొనేషన్స్ ఇస్తున్నటువంటి.
ది నెల్లూరు జిల్లా bullion merchants and pawn brokers association తరఫున అధ్యక్షుడిగా ఉన్న కొనుగోలు శోభన్ బాబు గారు, ప్రధాన కార్యదర్శిగా ఉన్న అరవేళ్ల వెంకట ప్రవీణ్ కుమార్ గారు, ఫణి ఫణీంద్ర కుమార్ గారు, కోశాధికారిగా ఉన్న భోగం సుబ్రహ్మణ్యం గారు, ప్రస్తుత ఈ ఈ సంవత్సరం నుంచి అధ్యక్షులు అధ్యక్షుడిగా నియమితులైన సుబ్రాయుడు గారు, సహాయ కార్యదర్శిగా ఉన్న చిందో సతీష్ కుమార్ గారు, కలపర్తి హజరత్తయ్య గారు, గౌరవ సలహాదారు దర్శి దరిసి వెంకట శరత్బాబు గారు, భోగనాథం శ్రీధర్ గారు మరియు కార్యవర్గ సభ్యులు అందరూ కూడా కలిసి గత నాలుగేళ్లుగా ఈ బులియన్ మర్చెంట్ అసోసియేషన్ తరఫున పేదవాళ్ళకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని వాళ్ళు కొంతమంది దాతలు వాళ్ళు అందరూ కలిసి గత నాలుగేళ్లుగా చేస్తూ వస్తున్నారు. పద్దెనిమిది సంవత్సరాలు. ఈ సంవత్సరం నన్ను ఈ కార్యక్రమానికి రమ్మని ఆహ్వానించిన అందరికి కూడా ఇంత మంచి కార్యక్రమానికి పిలిచినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఈ కార్యక్రమానికి నన్ను నాలుగు రోజుల నుంచి నువ్వు ఖచ్చితంగా రావాలని చెప్పి మా ఏల్చూరు శ్రీనివాసులు గారు, ఈ సుబ్బరాయుడు గారు కూడా నాకు మిత్రులు, స్నేహితులు, నాతో పాటు చదువుకున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా నన్ను ఈ కార్యక్రమానికి పిలిచినందుకు నేను వాళ్ళకి చాలా, నేను మామూలుగా ఏందో అనుకున్నాను ఈ కార్యక్రమాన్ని, ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ దేవుడు మంచిగా చూడాలని, మంచి ఆయు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఈ సంస్థ మంచిగా అభివృద్ధి చెంది నెల్లూరు జిల్లాలో ఆర్యవైశ్యులకు మంచి పేరు తీసుకొచ్చే కార్యక్రమాన్ని వీళ్ళు చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి అందరికీ ఈ సంస్థకి నేను నారాయణ గారి తరఫున, మా ఇన్స్టిట్యూషన్ తరఫున, నా తరఫున ఎప్పుడు కూడా నా సహాయ సహాయ సహకారాలు అందిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఉన్నాను. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న అందరికీ కూడాను వారు కూడా వాళ్ళ పిల్లలు కానీ అందరూ కూడా బాగుంటారు. ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలా. సేవా దృక్పథం అందరిలో రాదు, దాన్ని అందరూ కలిసి చేస్తేనే అది మంచిగా ఉంటుంది. ఇటువంటి కార్యక్రమాలు మంచిగా చేయాలని నేను కోరుకుంటున్నాను.